ఒకవేళ ఈ కోరిక తీరకపోతే, కోరిక కలిగినప్పుడు, అంత కోరిక ఉన్నప్పుడు ఈ ఒక్కటి తీరిపోతే నా లైఫ్లో అయిపోతుందా అంటే అవ్వదు. కోరికలు అనేవి నిరంతరంగా ఉంటాయి. ఆ కోరిక తీరింది అంటే కొంతమంది బ్యాలెన్స్ చేసుకోలేకపోతే జరిగేది ఏంటంటే దురాశకి వెళ్ళిపోతుంది, ఆశ నుంచి దురాశకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆ కోరిక తీరిందనుకోండి హ్యాపీగా ఉంటారు, ఆ కోరిక తీరలేదనుకోండి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. కోపానికి కారణం కూడా కోరికలే. మన ఇంట్లో కొంతమందిని చూస్తూనే ఉంటాం మనం, ఇంటికి ఒక్కళ్ళైనా ఉంటారు ఖచ్చితంగా, ఎవరో ఒకళ్ళు విపరీతమైన కోపదారి. నేను కోపదారి మనిషినండి అంటారు, వాడి కోపదారి మనిషి అండి అంటారు. అవును కదా? ఇలాంటి వ్యక్తులు కోపం ఎందుకు వస్తుంది, బయటికి ఎందుకు అంత కోపంగా ఉంటారు అంటే వాళ్ళు అనుకున్న పని అవ్వకపోవడం వల్ల, వాళ్ళు అనుకున్నట్లుగా జరగకపోవడం వల్ల కోపం వచ్చేస్తా ఉంటది. అంటే వాళ్ళు ఏదనుకుంటే అది జరగాలి, అలా జరగకపోతే కోపం వస్తది. మరి ఈ కోపం అన్నింటికీ మంచిదేనా? ఈ కోపం అన్నింటికీ మంచిదేనా? కోపం వల్ల ఎదుర్కొనే నష్టాలు ఏంటి, దానివల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. My dear friends, ఎప్పుడైతే కోరికల్ని కోరికలుగా మీరు అంటే వాటి మీద పెంచుకున్న మమకారం ఏదైతే ఉందో, వాటి మీద పెంచుకున్న అటాచ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని మనం పరిధిలో ఉంచుకోవాలి. అది మన కంట్రోల్లో ఉండేటట్లుగా ఉంచాలి. దాని మీద కనుక మనం దానికే పెత్తనం ఇచ్చేస్తే మనల్ని ఏదో రోజుకి ఈ దురాశకి తీసుకెళ్లిపోతూ ఉంటది. సో ఎప్పుడు కూడా లైఫ్ ని బ్యాలెన్స్డ్ గా ముందుకు తీసుకెళ్ళడం అలవాటు చేసుకోవాలి. My dear friends, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much.